హే విన్నర్స్, ఒక కంప్యూటర్లో నుంచి ఒక ఫైల్ని కనుక డిలీట్ చేస్తే ఆ ఫైల్ ఏమైపోతుంది? సో ఒక్కసారి గమనించండి, ఎప్పుడైతే కంప్యూటర్లో ఒక ఫైల్ని మనం డిలీట్ చేసినప్పుడు అది రీసైకిల్ బిన్లో ఉంటుంది. అది మనకు బయట డెస్క్టాప్లో కనబడట్లేదు, ఫోల్డర్లో కనబడట్లేదు, బట్ అది రీసైకిల్ బిన్లో ఉంటుంది. అంటే ఇంకా అది కంప్యూటర్లోనే ఉంది. అలానే మన మైండ్లో కూడా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, మన మైండ్లో చాలా ఇమోషన్స్, మెమరీస్ ఉన్నాయి. సో చిన్నప్పటి నుంచి మన చాలా ఎక్స్పీరియన్సెస్ చూస్తే సాడ్గా ఫీల్ అయిన మూమెంట్, వర్దీలెస్గా ఫీల్ అయిన మూమెంట్, అన్హ్యాపీగా ఉన్న మూమెంట్స్, టెన్షన్గా ఉన్న మూమెంట్స్, వర్రీ అయిన మూమెంట్స్, ఫియర్ఫుల్ మూమెంట్స్, ఇలాంటి చాలా మూమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ మూమెంట్స్ ఎక్కడ స్టోర్ అయ్యాయి? సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయ్యాయి. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా సబ్ కాన్షియస్ మైండ్ మెమరీలో స్టోర్ అయి ఉన్నాయి. ఇవి బయటకు కనబడట్లేదు, బట్ సబ్ కాన్షియస్ మైండ్లో ఇంకా అలానే ఉన్నాయి. సో ఎలాగైతే ఒక కంప్యూటర్లో మనం ఒక ఫైల్ని డిలీట్ చేసినప్పుడు అది రీసైకిల్ బిన్లో చేరి ఉంటుందో, అదేవిధంగా మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా మెమరీ స్టోర్ అయి ఉన్నాయి. అవి బయటకి కనబడట్లేదు, బట్ ఇంకా సబ్ కాన్షియస్ మైండ్లో అలానే ఉన్నాయి. మరి వాటిని ఎలా తీసేయాలి? నా చాలామందికి అర్థం కావట్లేదు, ఎందుకంటే చాలా మోటివేషనల్ వీడియోస్ చూస్తుంటారు, మోటివేషనల్ బుక్ చేసి చూ చదువుతూ ఉంటారు, ఇంకా గోల్స్ ఉన్నాయి, డ్రీమ్స్ ఉన్నాయి, డిజైర్స్ ఉన్నాయి, పాజిటివ్ థింకింగ్ కూడా ఉంది, బట్ రిజల్ట్స్ రావట్లేదు. వాళ్ళు అనుకున్న లైఫ్ని వాళ్ళు సరిగ్గా జీవించట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుందంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీస్, ఆ మెమరీసే బయటకు వస్తున్నాయి యాంగర్ రూపంలో, ఫియర్ రూపంలో, టెన్షన్ రూపంలో. సో మనకు బయట కనబడేవన్నీ నేనే క్రియేట్ చేస్తున్నాను. అది ఫస్ట్ మన మైండ్లో క్లారిటీగా ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. సో నా దగ్గరికి వచ్చే క్లయింట్స్లో వన్ టు వన్ సెషన్లో నేను ఎప్పుడైతే డీప్గా వెళ్తానో అప్పుడు అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళ పాస్ట్లో జరిగిన చాలా ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా, మెమరీస్ అన్నీ కూడా వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఇంకా స్టోర్ అయ్యి అలానే ఉన్నాయి. మరి అలాంటప్పుడు వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకోవాల్సిందే. So I explain them the clearly that ఇప్పుడు మీరున్న ప్రాబ్లమ్కి సొల్యూషన్ మీ దగ్గరే ఉంది. You have to heal yourself. చూడండి, ప్రతిదీ కూడా ఎనర్జీ my dear friends. మనం ఉంటున్న ఇల్లు, మనం యూజ్ చేస్తున్న థింగ్స్ ఏదైనా సరే, మనం యూజ్ చేస్తున్న కార్, బైక్, మన ఆఫీస్, ఎవ్రీథింగ్ is energy. అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అనేది ఆ ఎనర్జీతో అది అది చాలా డీప్గా డిపెండ్ అయి ఉంటుంది. మనని మనం హీల్ చేసుకున్నప్పుడే మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మనం హీల్ చేయగలుగుతాము. సో ఈరోజు చేయాల్సింది ఏంటి? Very simple. ఈరోజు ఫస్ట్ మీ బాడీని మీరు హీల్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ చాలా మెమరీస్ అనేది స్టోర్ అయి ఉన్నాయి. ఎస్, మీరు చూస్తుంటారు అప్పుడప్పుడు హెడేక్ అవుతూ ఉంటుంది, లేదా ఓవర్ వెయిట్ అవుతున్నారు, లేదా షోల్డర్ పెయిన్ ఉంటుంది, లేదా ఇంకేదైనా సరే హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్ని మీరు చూస్తున్నారు అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మీ బాడీలో ఆ మెమరీస్ అన్నీ స్టోర్ అయి ఉన్నాయి. మరి వెరీ సింపుల్ టెక్నిక్, నాతో పాటు చేయాల్సిందే అందరూ. ఎస్, మీరు చేయాల్సిందే ఏంటి? కళ్ళు మూసుకోవాలి. Just close your eyes and take a deep breath.
ఒక్కొక్క బాడీ పార్ట్ని, ఒక్కొక్క ఆర్గన్ని చూస్తూ దానిపైన ఫోకస్ చేస్తూ దానికి మనం హీల్ చేయబోతున్నాం. Now first of all let us start with your head. I'm sorry my dear body, నా శరీరాన్ని సరిగ్గా ట్రీట్ చేయనందుకు I'm sorry. I'm sorry for not trusting you, నిన్ను సరిగ్గా గమనించపోయినందుకు I'm sorry. I'm sorry for misusing you, నిన్ను చాలాసార్లు మిస్యూజ్ చేశాను, I'm sorry. I'm sorry my dear eyes, please forgive me not taking care of you. నా కళ్ళ పట్ల సరిగ్గా కేర్ తీసుకోనందుకు I'm sorry, please forgive me. Thank you so much, I love you. I'm sorry my dear skin for treating you, for blaming you. I'm sorry for blaming your colour. I'm sorry for not loving you enough. Please forgive me. Thank you so much. I love you. I'm sorry my dear shoulders for giving you lot of burden. నీ పట్ల చాలా బర్డెన్ ఇచ్చినందుకు I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry for everything. I'm sorry for the harm which I caused. I'm sorry for not trusting you. I'm sorry for not giving you enough rest. I'm sorry for abusing you. I'm sorry for making you feel bad. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry for all the memories. నాలో స్టోర్ అయిన మెమరీస్ అన్నిటికీ I'm sorry. I'm sorry for all the hurt, anger, fear, tension, stress which I'm holding. Please forgive me. Thank you. I love you. I'm sorry for all the memories which I was carrying since my childhood. I'm sorry for not trusting you. Please forgive me. Thank you. I love you. Friends, ఈ విధంగా బాడీలో ఉన్న ప్రతి ఆర్గన్ని అక్కడ ఫోకస్ పెడుతూ, అవేర్నెస్ పెడుతూ repeat this Ho'oponopono prayer. Friends, హోపోనోపోనోతో పాటు న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ మీ పాస్ట్ నుంచి మిమ్మల్ని హీల్ చేస్తుంది. So neuro linguistic programming complete September month అంతా కూడా ఎన్ఎల్పి ఎన్ఎల్పి కోర్స్ అనేది రన్ అవుతుంది. సో ప్రతిరోజు one hour you will be dedicating to learn neuro linguistic programming. Neuro linguistic programming is a scientific way to release from your past. Law of attraction ద్వారా మీరు ఈజీగా మేనిఫెస్ట్ చేసుకోవాలంటే ఎన్ఎల్పిని నేర్చుకోవాలి, neuro linguistic programming. So September మంత్లో ఇది కోర్స్ స్టార్ట్ అవుతుంది. I request all of you to join for this N L P and master the tools. ఈ టూల్స్ అన్నిటిని మాస్టర్ చేయండి, మీ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి. See you in the upcoming N L P course. Till then కింద టైప్ చేయండి I love my body and I heal my body, I love my body and I heal my body అని టైప్ చేయండి. మీరు పెట్టే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీ ఇస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి with your family and friends. Thank you so much.